ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి మార్కు సువార్త 13వ అధ్యాయాన్ని మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ రోజున మనము ఎటువంటి దినాల్లో ఉన్నాము? ప్రభు అయితే అన్ని మంచి దినాలుగానే చేశాడు, సృష్టించాడు, అన్నీ మన మేలు కొరకే చేశాడు. కానీ మనము వాటిని పాడు చేసుకున్నాం కాబట్టి అవి దుర్దినాలుగా మారిపోయాయి. అందువలన ప్రసంగి అంటాడు, దుర్దినములు రాకముందే ఇప్పుడు నాకు వీటి అందు సంతోషము లేదు అని నువ్వు చెప్పు సంవత్సరములు రాకముందే అంటాడు. అనగా దుర్దినాలు వస్తాయని ఆ భక్తునికి ముందే తెలుసు కదా. ఎవరికి? ఆ ప్రసంగికి తెలుసు. హల్లెలూయా. ప్రసంగి ముందే ఎరిగిన వాడే దుర్దినాలు మరి రాబోతూ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు సంతోషం లేదని నువ్వు చెప్పే సంవత్సరాలు రాకమునిపే, సూర్యునికి చంద్రునికి చీకటి కమ్మక మునిపే ఒకరోజు రాబోతుంది చీకటి కమ్మే రోజులు. నీ సృష్టికర్తను జ్ఞాపకం చేసుకో. నిన్ను సృష్టించింది ఒకరున్నారు, ఆయనే సృష్టికర్త. హల్లెలూయా. ఏం మాత్రం కూడా నువ్వు ఆలోచించే పని లేదు. మా అమ్మ సృష్టించింది నన్ను, మా నాన్నగారి వల్ల నేను పుట్టాను అంటానికి లేదు. వారిని పుట్టించింది కూడా ఆ ప్రభువే కాబట్టి, ఆయనే సృష్టికర్త కాబట్టి, ఆయనే సమస్తమును కలగచేసినవాడు కాబట్టి. అందుకనే మనము నిన్న చూస్తున్న విధంగా ఆయన మూలముగా సమస్తమును ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఆయన ద్వారా ప్రపంచాలు నిర్మించబడ్డాయి. ఎన్ని ప్రపంచాలు ఉన్నాయండి మనకు తెలియదు. నా ప్రియమైన వాళ్ళారా, మనకు కొంచెం గ్రహించుకున్నాయి ఏమనగా, ఒకటి పరలోకము, భూలోకము, మృతుల లోకము. ఇంతే తెలుసు మనకు, ఇంకేమి తెలీదు. అది కూడా పొడి పొడిగానే. అందువల్ల దుర్దినాలు రాకమునిపే, ఇప్పుడు నీకు వాటి అందు సంతోషం లేదు అని నువ్వు చెప్పక మునిపే, నేను చెప్పక మునిపే నీ సృష్టికర్తను జ్ఞాపకమునకు తెచ్చుకో అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఈ వాక్యము మనము ధ్యానం చేస్తూ ఉంటే ఎంత సంతోషంగా ఉంది చూడండి. ఇది మన జీవితములకు ఎంత బుద్ధి చెప్తుంది ఈ వాక్యం, ఆలోచన చేయండి. అంటే మానవుడికి ఏమి లేదు, బుద్ధి లేదు. మానవుడికి ఏమి లేదు, ఆలోచన లేదు. నాకు నేనే పుట్టేశాను, నాకు నేనే చదివేసుకున్నాను, మా నాన్నగారే నన్ను చదివించారు అనేసుకుంటాం. కానీ మనల్ని పుట్టించింది మన నాన్నగారిని, మన తాతల్ని, అందరినీ పుట్టించింది ఎవరు? అది కదా ఆలోచన చేయాల్సిన ఈ భయంకరమైన నిజాన్ని ఎవడు దాయకూడదు, ఎవరు దాయలేరు. వాడు నోటితో ఒప్పుకుంటే ఆశీర్వాదము. నా ప్రియమైన వాళ్ళారా, నా భర్త మేము ఇందాక భోజనం చేసేటప్పుడు అంటున్నారు, ఏజీబీఎస్ చదివిన ఒక ట్రైబల్ విద్యార్థి ఉద్యోగం లేక బాధపడుతూ ఉన్నప్పుడు ఆయన సహోదరుడు, మా బ్రదర్కి ఏదైనా జాబ్ చూడండి, చిన్న మాట పెట్టి చెప్పండి, అద్భుతం జరుగుతుంది అని అన్నప్పుడు మా హస్బెండ్ చాలా పెద్ద అధికారి ద్వారా ఆ చిన్న మాట చెప్పి జాబ్ లేకుండా ట్రైబల్ కుర్రోడు ఉన్నాడు చూడండి అని అంటే ఆయన చిన్న ఫోను కన్సర్న్ అధికారికి చెప్పారు. అంతే, అగ్రికల్చర్ ఆఫీసర్గా రిక్రూట్మెంట్ అయిపోయింది. ఇప్పుడు ఆయన deputy director, joint director of agriculture of AP. ఆలోచన చేద్దాము, ఎలా జరుగుతుంది, ఎలా జరుగుతుంది? ఆయన కృప ద్వారా. అది గుర్తు చేసుకోవాలి. ఎలాగ జరిగింది అనే విషయాన్ని ఇందాక ఆ వ్యక్తి, ఆ అధికారి ఎవరు, మీరు నాకు ఎటువంటి సహాయం చేశారు, మాట సహాయము, నన్ను అక్కడ తీసుకొని వెళ్ళి పరిచయం చేసి మరి నా స్థితిని చెప్పారు అని ఆయన చెప్తున్నప్పుడు ఆయనలో కృతజ్ఞత ఉంది. మన జీవితంలో కృతజ్ఞత ఉండాలి. మన ప్రభు మనకేమి చేసి ఉన్నాడు, నన్ను ఆయన రూపంలో సృష్టించాడు, ఆయన ఊపిరి పోసాడు, ఆయన పోలికనిచ్చాడు. ఇంత గొప్ప దేవుని వల్లే కదా నేను ఇలా ఉన్నాను అన్న కృతజ్ఞత నీకు ఉండాలి కదా. ఆలోచన చేద్దాం.
మనము మనల్ని మనం ఏం చేసుకోవాలి? జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త పడండి. ఇటువంటి స్థితి లేకపోవడం మూలనే మన జీవితంలో ఎలా ఉన్నాయన్నమాట, అజాగ్రత్త పరులమై, భయభక్తులు లేని వారమై, ఇష్టానుసారముగా జీవించుచు మనల్ని మనము ప్రభు చేతికి అప్పగించబడకుండా, ప్రభువుకి విధేయులం కాకుండా ఉండుటను బట్టి మనము దేవునికి దూరము అయిపోతూ ఉన్నాం. ఆలోచన చేద్దాం. జాగ్రత్త పడవలసిన దినాలు ఇది. జాగ్రత్త పడవలసిన దినాలు. ఈ లోకంలో శ్రమలు, ఈ లోకంలో నిందలు, ఈ లోకంలో అవమానాలు, ఈ లోకంలో రకరకాల శ్రమలు విశ్వాసుల జీవితమునకు వచ్చినప్పుడు వారిక్కడ శ్రమలు అనుభవించాలి అని, అనగా అనుభవించబోతూ ఉన్నారు అని, అవి రాబోతూ ఉన్నాయి అని, అలాగా మిమ్మల్ని ఈ విధంగా ఈ విధంగా కూడా శ్రమ పెట్టే పరిస్థితులు ఎదురవుతాయని యేసుక్రీస్తు ప్రభు ఆయన 33.5 సంవత్సరాల వయస్సులో పరిచర్యకు వచ్చినప్పుడే చెప్పారు తన ప్రియమైన శిష్యులతో. అవి నెరవేరుతూ ఉన్న రోజుల్లో మనమున్నాం. దాదాపు దాదాపు 2000 సంవత్సరాలు గతించింది. ప్రభు అయిన యేసు క్రీస్తు తన ప్రియమైన శిష్యులకు చెప్పినప్పుడు ఇవన్నీ జరగవలసి ఉన్నాయి, అయితే కలవరపడవద్దు, అంతం వెంటనే రాదు అని అప్పుడు చెప్పాడంటే ఈ మాట ఇప్పుడు కూడా వర్తిస్తుందానా? 2000 సంవత్సరాలు అయిపోయాయి ప్రభు చెప్పి. ఇక దగ్గరికి వచ్చాము, దగ్గరికి వచ్చాము. దేనికి? అంతానికి, తీర్పుకు, లేదా పరలోకానికి, లేక మన తుది శ్వాస లోకంలో విడిచిపెట్టడానికి. ఏదైనా మనం అతి దగ్గరికి వచ్చేసాము. There is no much time for us. ఇది అర్థం చేసుకోవాలి. ఈరోజున ఆలోచన చేద్దాము. మన బ్రతుకులో మిమ్మును గూర్చి మీరే జాగ్రత్త పడుడి అని మార్కు సువార్త 13:9లో మార్కు తెలియజేస్తూ ఉన్నాడు. వారు అనగా ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువును దూషిస్తున్నారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువును విసర్జించి ఉన్నారో, ఎవరైతే యేసు క్రీస్తు ప్రభు మాకు వద్దు అని రిజెక్ట్ చేస్తూ ఉన్నారో, అలాంటి వారు ఏమి చేయబోతున్నారు అనగా, వారు మిమ్మును సభలకు అప్పగించెదరు. సభలు దేనికండి? తీర్పుకు, మన మీద నేరారోపణ చేయుటకు. మనము ప్రభువును నమ్ముకున్నందుకు, విశ్వాసులు ప్రభువును ప్రార్థించినందుకు, ఆ పరిశుద్ధ లేఖనాలు చదివినందుకు, అందులో ఏమైనా ఎవరికైనా అన్యాయం చేసేమా? జరిగిందా? ఎవరైనా చేస్తున్నారా? ఎవరైనా దేవుని బిడ్డలు వారిని కొడుతున్నారా, తిడుతున్నారా, అన్యాయం చేస్తున్నారా? దేవుని యొక్క వాక్యము చదువుతూ ప్రార్థిస్తూనే ఉన్నారంతే. వారి క్షేమం కొరకు, వారి కుటుంబాల క్షేమం కొరకు, వారు ఆరని అగ్నికి వెళ్లకుండా ఆ తీర్పు నుంచి తప్పించబడాలి అని. ఎందుకు ఆరని అగ్ని కాచుకొని ఉన్నది ప్రతి మానవుడు కొరకు? ప్రభునందు విశ్వాసం ఉంచకపోతే. ఎందుకనగా మానవుడు పాపి కాబట్టి. సర్వలోకములో ఉన్న ప్రజలందరూ కూడా పాపులో పుట్టి ఉన్నారు. పాపులోనే తమ తల్లి గర్భములా జన్మించి ఉంటున్నారు. కాబట్టి జన్మ తరహా పాపం ఉంది. పరిశుద్ధ గ్రంథములో కీర్తనాకారుడు 51:5 వ్రాసి ఉన్నాడు, నేను పాపంలోనే పుట్టి ఉన్నాను, పాపంలోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను. అమ్మ గర్భములో పిండాకృతి కాకమునుపే మనకు ఏమొచ్చింది? పాపమనే బీజం మనలో ఉంది. పాపం వలన వచ్చే జీతం మరణం. అంటే చచ్చామని కాదు, మన ఆత్మ చనిపోయిన స్థితిలో ఉంది. మనము చనిపోయినా ఎవరైనా మన ప్రియులు, కుటుంబీకులు, స్నేహితులు ఎవరైనా చనిపోతే మనము ఎంతకాలం ఉంచుకుంటాం? మనము ఫ్రీజర్లో పెడతాం, ఎంతకాలం ఉంచుకుంటాం? మనం ఇంకా స్టోరేజ్లో పెడతాం, ఇంకెంతకాలం ఉంచుకుంటాం? నా ప్రియమైన వాళ్ళారా, మట్టికి మట్టి అప్పగించాల్సిందే. మన్నాయినది తిరిగి ఆ యొక్క భూమికి చేరాల్సిందే. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని వద్దకు చేరును అని ప్రసంగి సొలొమోను మహారాజు వ్రాస్తూ ఉన్నాడు. ఇక్కడ ఆలోచన చేయాల్సిన చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఏమనగా, మనము మట్టికి చెందిన వారము. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. అందుకనే ప్రసంగిలో 12వ అధ్యాయంలో ఇలాగ వ్రాయబడి ఉంది.
వెండి త్రాడు విడిపోవును, వెండి తాడు విడిపోవును, బంగారు గిన్నె పగిలిపోవును, ధార యొద్ద కుండ పగిలిపోవును. ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన మూడు సాదృశ్యాలు చెప్తూ ఉన్నాడు. ఒకటి వెండి తాడు, రెండు బంగారు గిన్నె, మూడు కుండ. ఈ కుండ బయటికి కనిపించేది, ఇది ఒక కుండ శరీరానికి సాదృశ్యమైంది. అది జ్ఞాపకమునకు తీసుకుని వస్తుంది. ఇది పగిలిపోయే కుండ, ఒక రోజున పగిలిపోతుంది. ఇది శరీరమునకు సాదృశ్యము. బంగారు గిన్నె పగిలిపోవును. లోపల హృదయం లోపల ఉన్నది ఆత్మ. ఈ ఆత్మ కూడా హృదయంలోంచి బయటకు వచ్చేస్తుంది. ఎప్పుడు? ఈ ధార యొద్ద, అనగా ఈ భూమిలో, ఈ కాలచక్రములో, అనగా నీ జీవిత కాలచక్రములో ఈ యొక్క ధార యొద్ద ఈ యొక్క వెండి తాడు విడిపోతుంది. వెండి తాడు విడిపోవుట అనగా ఆత్మకు శరీరమునకు లింక్గా ఉన్న ఈ యొక్క వెండి తాడు అనగా ఆత్మను ప్రాణమును, ఈ ఆత్మ ఇది శరీరము, మధ్యలో ఉన్నది ఈ వెండి తాడు. ఈ తాడు విడిపోతుంది. అప్పుడు ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఈ గిన్నె లేకపోతే ఓటి కుండ పగిలిపోయి ఇక్కడ ధార యొద్ద పడిపోతుంది. ఇది జీవితము, ఇది సత్యము, ఇది నిజము, ఇది మన జీవితములో నిత్యము జరుగుతూ ఉన్నది. సర్వలోకములో ఉన్నది ఇదే. కాబట్టి వెండి త్రాడు విడిపోవును, బంగారు గిన్నె పగిలిపోవును, ధార యొద్ద కుండ పగిలిపోవును, బావి యొద్ద చక్రము రాలిపోతుంది, పడిపోతుంది, డ్రాప్ అవుట్ అయిపోతుంది. మన్నైనది వెనకటి వలనే మరలా భూమికి చేరును. ఆలోచన చేయాల్సిన చాలా ప్రాముఖ్యమైన విషయాలు మనము ధ్యానం చేస్తున్నాము. మన నిజ జీవితంలో ఇది జరగవలసి ఉన్నదని గ్రహించాలి కదా. మనం 1000 ఏళ్ళు బ్రతుకుతామా? మనము 100 ఏళ్ళు బ్రతుకుతామా? మనం ఎంతకాలం బ్రతుకుతామండి అనేది మానవుడికి ఉండాలి కదా. ఆలోచన చేద్దాం. అందువల్ల ఏమవ్వబోతుందట? మన్నైనది వెండి త్రాడు విడిపోవును. ఆలోచన చేద్దాము. ఇక్కడ Ever the silver cord be loosed, the golden bowl be broken, the pitcher be broken at the fountain, the wheel broken at the cistern. మన్నైనది వెనకటి వలనే మరలా భూమికి చేరును. ఈ కుండ శరీరము పగిలిపోయిన తర్వాత ఎక్కడ పడుతుంది? టాప్ అని భూమి మీదే పడిపోతుంది. అనగా మనం మట్టికి మట్టి అప్పగిస్తాము. మన్నైనది, ప్రసంగి 12:7, మన్నైనది వెనకటి వలనే మరలా భూమికి చేరును. ఆత్మ దాని దయచేసిన, ఎవరు దయచేసారు ఈ ఆత్మను? ప్రభు సర్వ సృష్టికర్త. ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. ఒకసారి వచ్చింది, మన దేహం లోపల నివసించింది ఆత్మ, మరలా పోవును. ఎక్కడికి? తన యొక్క గృహానికి, తండ్రి వద్దకు. దాన్ని దయచేసిన వాడు దేవుడు కాబట్టి దేవుని యొద్దకు మరలా పోవును. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో నీకు గుర్తుంటే నువ్వు అక్కడికి తిరిగి వెళ్ళడానికి వీలవుతుంది అని అంటాడు. అందుకే పౌలు భక్తుడు. ఆలోచన చేద్దాం. Then shall the dust return to the earth as it was, and the spirit shall return unto the God who gave it. Who gave it. అందువల్ల మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమనగా, చాలా భద్రము సుమి, చాలా చాలా భద్రము సుమి. ఒకానొక దినమున తేజస్సునకు, అనగా సూర్యునికి, సూర్య చంద్ర నక్షత్రములకు చీకటి కమ్మకముందే, చీకటి కమ్మకముందే, మేఘములు వాన వెలిసిన తర్వాత మళ్ళీ రాకముందే, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను జ్ఞాపకము చేసుకో. While the sun, the light, or the moon, or the stars be not darkened, nor the clouds return of the rain. ఏం చేయాలట మనము? ఏం చేయాలి? సృష్టికర్తను జ్ఞాపకమునకు చేసుకోవాలి. సృష్టికర్తను జ్ఞాపకం తెచ్చుకో. Return unto the Lord. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ఇది ప్రతి మానవుడు అర్థం చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైన సంగతి. అందువలన ఎవరైతే ప్రభు యొక్క సన్నిధిలో వారి యొక్క పాప జీవితాన్ని సరిచేసుకొని వారు ప్రభు వద్ద పాపములు ఒప్పుకొని విడిచిపెడతారో, నమ్మి బాప్తిసం పొందుతారో, వారి జీవితంలో ఏం కలుగుతుంది? నిత్య జీవము ప్రభు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అట్టివారు దేవుని సన్నిధిలో సంతోషిస్తూ ఉన్నారు, ఆనందిస్తున్నారు. ఓకే, కానీ వారికి శ్రమలు కూడా ఉన్నాయి.
వారికి శ్రమలు కూడా ఉన్నాయి. ఎందువల్ల శ్రమలు? వారు క్రీస్తు ప్రభుని ప్రేమిస్తున్నారు కాబట్టి, వారు సత్యాన్ని నమ్ముకున్నారు కాబట్టి. నువ్వు సత్యాన్ని నమ్ముకున్నావా? అయితే క్రీస్తు ప్రభును ప్రేమిస్తున్నావా? అయితే క్రీస్తు ప్రభును మనం పరిశీలించినప్పుడు ఆయన జీవితాన్ని, ఆయన సత్యవంతుడు కాబట్టి ఆయనను అందరూ ద్వేషించారు. మనకు కూడా చాలామంది ద్వేషిస్తారు, మనల్ని ముద్దు పెట్టుకోరు ఎవరు. అది మన గుర్తులో చాలా ప్రాముఖ్యమైన గుర్తు అయి ఉండాలి. We need to remember that the Lord was hated by the people of his own. ఆయన సొంత బిడ్డలే, ఆ సొంత రక్త సంబంధులే. ఆయన వారి యొద్దకు వచ్చెను, వారు ఆయనను అంగీకరించలేదు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలోనే మనం అది చూసాము నా ప్రియులారా. Rejection was done to the Lord Jesus Christ. కాబట్టి ఈ రిజెక్షన్ అనేది ప్రభు అక్కడే అనుభవించారు, తొలి దినాలే అనుభవించి ఉంటున్నారు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. యోహాను సువార్త 1వ అధ్యాయం 11వ వచనంలో చూస్తాం. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరించలేదు. కాబట్టి ఆయనను అంగీకరించలేదు స్వకీయులు. ఆ స్వకీయులు ఏమన్నారు? నిందలు వేశారు, అవమానం చేశారు, ఆ చట్ట సభలకు ప్రభువుని అప్పగించారు. ఆయన పాపి అని నిర్ధారణ చేయడానికి నానా అగచాట్లు పడ్డారు. ఆలోచన చేద్దాము. చట్ట సభలకు అప్పగించబడుట అనేది జరగబోతుంది అని అంటున్నాడు. ఆయనకు ఏమైంది? స్వకీయులే ఆయనను అంగీకరించలేదు. ఈ రోజున ఎక్కడో ఏదో జరుగుతుంది అని అంటే మనల్ని ప్రేమిస్తారా? మనల్ని ముద్దు పెట్టుకుంటారా? రమ్మని ఆహ్వానిస్తారా? ఆలోచన చేద్దాము. ఇది ప్రభువే అనుభవించాడు కాబట్టి మన జీవితంలో కూడా ఆలోచన చేస్తే మనకు కూడా ఇవి ఎదురవ్వచ్చు. అయితే ప్రభు ప్రేమ ఉన్నది చూడండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఆ కఠినమైన సిలువ శిక్ష అనుభవించుకుంటూ ప్రభువు, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు గనుక వీరిని క్షమించు అన్నాడు. క్షమించే మహాప్రభు.
వారిని క్షమిస్తూ ఉన్నాడు. వీరేమి చేస్తున్నారో వీరికి తెలియదు. ఎందుకంటే వారికి ఏమి తెలియదు, వారికి ఏమి తెలియదు. ఒక యేసుక్రీస్తు అనే పేరు గల ప్రవక్తకు, బోధకు మేము శిక్షిస్తున్నాం అనుకుంటున్నారు. కానీ ఆయన దేవాది దేవుడు, ఆయనే వారిని సృష్టించిన ఆ మహా సర్వాధికారి అని వారు గుర్తెరిగారా? మహా సర్వాధికారి అయిన ప్రభు ఆయనని మనము తూలనాడుతున్నాము, దౌర్జన్యకాండ చేస్తున్నాము, సిలువ శిక్షకు ఆయనను మొత్తుతున్నాం, పచ్చి మానుకు అతకబెడుతున్నామని వారు అర్థం చేసుకున్నారా? లేదు కదా. అందువలన he was rejected. వారి యొక్క నేత్రములు, వారి యొక్క మనోనేత్రములు ఈ యుగ సంబంధమైన దేవత గుడిదనము కలగచేసను కాబట్టి వారు ప్రభువుని గుర్తెరగకుండా ఉన్నారు. ఈరోజు నన్ను ఆలోచన చేయాల్సిన చాలా ప్రాముఖ్యమైన సంగతులు ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరి నిమిత్తం మనకు శ్రమలు రాబోతున్నాయి అని చెప్తున్నారు? నా నిమిత్తము, యేసు క్రీస్తు ప్రభు నామము నిమిత్తము అందరి చేత మీరు దూషించబడుదురు, ద్వేషించబడుదురు. ఇది జరగవలసి ఉన్నది అని శిష్యులకు చెప్పారు. శిష్యులు వారి యొక్క సర్వాన్ని త్యజించి దేవుని యొక్క పరిచర్యకు ప్రభు వెంబడ ఆయన సిలువనెత్తుకొని బయలుదేరినప్పుడు వారిని అందరూ ఏం చేశారు? ద్వేషించారు. వారిని చిత్రహింసలు పెట్టి ఉన్నారు. వారు తమ ప్రాణాలే అంకితం చేయడానికై తెగించిన గొప్ప శిష్యులు, అపోస్తలులు. నా ప్రియమైన వాళ్ళారా, ఆ కార్యము వారి జీవితంలో నెరవేరింది. ప్రభు యొక్క ప్రవచన నెరవేర్పు జరిగింది. నా ప్రియమైన వాళ్ళారా, సహోదరుడు సహోదరుని, ఎవరండి? కయీను హేబెల్ని చంపాడు. కయీనెవరు? ఆదామవ్వల పెద్ద కుమారుడు. ఎవరిని చంపాడు? హేబెల్ని. హేబెల్ ఏ పాపం చేశాడు? తన కష్టార్జితంతో తీసుకుని వచ్చిన పంటను ప్రభుకు అర్పణగా అర్పిస్తే, ప్రభు దహిస్తే ఆయన తృప్తి చెందాడు దేవుడు. అయితే ఆయనకు మెచ్చుకోవలసిన అన్న ఏం చేస్తున్నాడు? కసి, క్రోధము, ఈర్ష, పగ, ద్వేషము, ఆయన ముఖాన్ని చూడడానికే ఇష్టము లేనివాడిగా మారిపోయాడు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ ద్వేషం? ఎక్కడి నుంచి వచ్చింది ఈ పగ? రగులుతున్న ఈ యొక్క హేట్రెడ్నెస్ ఎక్కడి నుంచి వచ్చింది? అపవాది యొక్క కార్యం ఇది.
కాబట్టి నీ అన్న మంచివాడే, కానీ నీ అన్న దేవునికి చోటు ఇవ్వని స్థితిని బట్టి, నీ అన్న దేవుని ప్రేమించలేని స్థితిని బట్టి, నీ అన్న దేవుని హత్తుకోలేని స్థితిని బట్టి అపవాది వాడిని ఆక్యుపై చేశాడు. వాడి హృదయం నిండా ద్వేషము, కలహము, కక్ష, మిగతా ద్వేషాలు ఉన్నాయంటే అపవాది కూర్చున్నాడు వాడి లోపల. అందువలన కార్యములు వాడితో చేయిస్తాడు. బలత్కారపు కార్యాలు, నరహత్యలు, వ్యభిచారాలు, ఖూనీలు నా ప్రియమైన వాళ్ళ ఎన్నెన్నో జరుగుతాయి. ఎందువలనంటే అపవాది చేతులు అగ్ని బాణములాగా వాడు వాడుకుంటున్నాడు. ఈరోజున ఆలోచన చేద్దాం. తండ్రి కుమారుని మరణానికి అప్పగిస్తున్నారు. దేనికి? మరణానికే. తీర్పులో సాక్ష్యం చెప్తున్నాడు కొడుకు. మా నాన్న పలాని పని చేశాడు, మా నాన్న అబద్ధపు సాక్ష్యం, మరణానికి అప్పగిస్తాడు. వీడు చేస్తాడు, తండ్రి మీద పెడతాడు. ఆలోచన చేద్దాం. అబద్ధపు సాక్ష్యము మరణానికి అప్పగిస్తూ ఉన్నాడు తండ్రిని. కుమారులు తండ్రుల మీద లేచి వారిని చంపిద్దరు. కుమారులు తండ్రుల మీద. కుమారులు ఏం చేస్తున్నారండి? తండ్రుల మీద తిరగబడుతూ ఉన్నారు. తండ్రుల మీద తిరగబడితే దేవుని యొక్క ఆశీర్వాదం నిలబడుతుందా? ప్రశ్నించుకోవాలి. బైబిల్ ఏం చెప్తుంది? చాలా ప్రమాదకరమైన మాటలు ఉన్నాయి. తల్లిదండ్రులని మనము ప్రేమించినప్పుడు, వారిని గౌరవించినప్పుడు మనం దీర్ఘాయుషు సంపాదించుకుంటాం. అది చాలా ప్రధానమైన ఆజ్ఞ. నా ప్రియమైన వాళ్ళారా, మితిమీరవద్దు. దేవుని ఆజ్ఞకు లోబడదాము. దేవుని యొక్క కృపను పొందుకుందాము. దేవుని యొక్క అనుగ్రహము పొందుకుందాము. విధేయత కావాలి. ఈరోజున నా నామం నిమిత్తము జనులు అందరూ ద్వేషిస్తారు మిమ్మల్ని. వారు మిమ్మల్ని ఏం చేస్తారు? చట్ట సభలకు అప్పగిస్తారు. వారు మిమ్మల్ని ప్రశ్నలు వేస్తారు. వారు మిమ్మల్ని బలాత్కారంగా ఇది నేను చేస్తానని ఒప్పించుమని అంటారు. అయితే భయపడవద్దు అంటున్నాడు ప్రభు. వారు మిమ్మల్ని అప్పగించుటకు కొనిపోతారు. తీసుకొని వెళ్తున్నప్పుడు మీరు ఏం చెప్పుదుమో అని ముందుగా చింతించకుడి. ఆ గడియలోనే మీకేది ఇయ్యబడునో అదే చెప్పుడి. చెప్పువాడు పరిశుద్ధాత్మయే కానీ మీరు కాదు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మీతో ఉంటాడు, మీకు సహాయం చేస్తాడు, మీకు బూరగా ఉంటాడు.
ఈ రోజున ఆలోచన చేద్దాం. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, నిన్ను ద్వేషించు వారిని ప్రేమించు, నిన్ను కఠినంగా శిక్షిస్తున్న వారిని ప్రేమించు, నిన్ను బూతులతో తిడుతూ ఉన్నప్పుడు వారిని ప్రేమించు, వారిని క్షమించు. వారు నీకు చిత్రహింసలు పెడుతున్నప్పుడు వారిని క్షమించు, క్షమించు యేసునామములో. చాలా కష్టమైన పని. ఈ లోకము, ఈ సర్వము కూడా అపవాది వశములో ఉన్నది. కాబట్టి నీకు కావాల్సింది విశ్వాసము, ధైర్యము, నీకు కావాల్సింది నిరీక్షణ, ప్రార్థన, వాక్యము, అంతే. ప్రభుని పక్షంగా ఉండి నీకు సహాయం చేస్తాడు. ఒకవేళ నీ జీవితంలో ఆయన గ్రంథములో లిఖించబడి ఉన్నట్టుగా ఆ ప్రభు కొరకు ప్రాణార్పణగా నువ్వు పోయబడాలంటే నువ్వు బీ రెడీ. హల్లెలూయా. ప్రార్థనతో ప్రభు సన్నిధిలో వేడుకుందాము. మనల్ని ద్వేషించుచున్న వారిని, మనకు ఇబ్బందులు కలుగ చేస్తున్న ప్రతి వారిని క్షమించి ప్రార్థిద్దాం, వారి క్షేమను కోరదాం. ప్రభు వారిని కాపాడులాగున, వారి కుటుంబాల్ని కాపాడులాగున, వారు రక్షించబడలాగున, సత్యము వారిని స్వతంత్రులుగా చేయులాగున, బానిసత్వము నుంచి, ఆరని అగ్ని నుంచి, తీర్పు నుంచి ప్రభు యొక్క కృప వారిని రక్షించులాగున కన్నీటితో ప్రార్థన చేద్దాం. వారు మన తోటి వారే, వారు మానవులు, వారు దేవుని పోలికలో ఉన్నవారు, వారు దేవుని యొక్క స్వరూపంలో ఉన్నవారు, ఆ జీవము గల దేవుని యొక్క ఊపిరి కలిగిన వారు. They belong to us. Hallelujah, hallelujah. అట్టి ఓపిక, అట్టి సహనం, అట్టి క్షమాపణ, అట్టి ప్రేమ మన జీవితంలో, విశ్వాసుల జీవితంలో, సేవకుల జీవితంలో నిండుగా ఉండునుగాక. ప్రభు వారిని ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.